నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రెండు ఘోర రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని జహ్రా ఎక్స్ప్రెస్ హైవే పైన మూడు వాహనాలు ఢీకొన్న ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరికొందరు గాయపడ్డారని చెప్పేసి, ప్రమాదం గురించి సమాచారం అందుకున్న వెంటనే ట్రాఫిక్ పెట్రోలింగ్ పోలీసులు మరియు అంబులెన్సుతో సహా అత్యవసర సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారని చెప్పేసి, క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించగా సంఘటనా స్థలంలోనే ఒక వ్యక్తి మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. ప్రమాదానికి గల కారణాలను గుర్తించేందుకు అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. మరొక రోడ్డు ప్రమాదంలో కింగ్ ఫహాద్ రోడ్డులో కారు మరియు క్రేన్ ఢీకొన్న ప్రమాదంలో క్రేన్ డ్రైవర్ గాయపడ్డాడని చెప్పేసి, దీంతో ఆ యొక్క కింగ్ ఫహాద్ రోడ్డులో గణనీయమైన ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ సిబ్బంది వెంటనే జోక్యం చేసుకొని క్రేన్ను పక్కకు లాగి రోడ్డు మార్గాన్ని క్లియర్ చేశారు. గాయపడిన డ్రైవర్ను వైద్య చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించామని చెప్పి రెండు రోడ్డు ప్రమాదాలపైన విచారణ కొనసాగుతూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, మనం సరైన మార్గంలో వెళుతూ ఉన్నా సరే అవతలి వాళ్ళ వల్ల మనకు ముప్పు పొంచి ఉంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.